సరే, రెండు ఎంటికలు అనేది.
Prank video.
ఏం పేరు?
Shivashankar sir.
Okay, seat belt పెట్టుకున్నాను. యాక్చువల్గా అంటే మా సారు తీసుకున్న ల్యాండ్ కొంచెం ఇష్యూస్ ఉన్నాయంట.
ఓకే.
దాంట్లో రీసెంట్గా కొన్న అమ్మిన వ్యక్తి కూడా డెత్ అయిపోయినాడంట.
ఓకే.
దాంట్లో చాలా ఇలిగేషన్స్ అండ్ ఆ ప్రాపర్టీ 60 years old man ని డెత్ చేసి మరీ తీసుకున్నారంట. అది దానికి సంబంధించి మా సారు చాలా ఇది డేంజర్, మామూలుగా ఇట్లాంటివంటే ముట్టుకోడు, కానీ చెప్పకుండా మా సారుకి అయితే అంటబెట్టేసినారనమాట.
Okay. Okay.
దాని గురించి ఒక మాంత్రికుని అయితే కూడా పిలిపించి చిన్న పూజ జరిపిస్తున్నారు.
మ్యారేజ్ అయిందన్నా?
కాలే కాలే.
ఓకే, మాకు అదే కావాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
అది చేసి తీసుకొని వస్తా సార్. 3 days వరకు ఉండాలని చెప్పేసి అన్నారు కదా. లేదు లేదు,
అరే ఆగండి, మీరు ఏంది ఇది?
కొంచెం ఇష్యూ అవుతుంది, ఏ ఇబ్బంది అయిపోతుంది,
ఏ మాసాజ్ చేస్తే మీరేంది? ఏ ఆపండి ఆపండి అన్న. ఏ అవసరం నాది ఏంది మీరు అసలు?
కేసు ఉంది.
రాదన్న.